శాన్వి కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో వరంగల్ నగరం ఎల్లమ్మ బజార్లో నలభై అడుగుల భారీ మట్టి గణపతి విగ్రహాన్ని నిర్మించడం జరిగిందని నిర్వాహకులు ఆకుతోట సంజీవ్ పేర్కొన్నారు. నలభై ఐదు రోజుల పాటు నలభై మందిని పని వాళ్లచే నలభై అడుగుల భారీ గణపతి విగ్రహాన్ని నిర్మించామని, ప్రతిరోజు నిత్య గణపతి హోమాలు నిర్వహిస్తున్నామని, పది మంది వేద పండితుల చేత నిత్య పారాయణం నిర్వహిస్తున్నామని, ఆధ్యాత్మికత ఉట్టిపడేలా కార్యక్రమాలు చేపడుతున్నామని, ఇప్పటి వరకు వివిధ ప్రాంతాల నుండి లక్ష మంది భక్తులు సందర్శించుకున్నారని, ప్రతిరోజు పది నుండి ఇరవై వేల భక్తి మందులు వస్తున్నారని, ప్రసాద వితరణ చేస్తున్నామని గణేష్ మండప నిర్వాహకులు ఆకుతోట సంజీవ్ K TIMES TV ప్రతినిధితో పేర్కొన్నారు.
భద్రకాళి శరణమమ్మ. నా పేరు ఆకుతోట సంజు. ఈ నలభై ఫీట్ల మట్టి గణపతిని ఎల్లమ్మ బజార్ వరంగల్లో నిర్మించాము. ఇది నేనే నిర్మించానండి. దీనికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ మట్టి గణపతిని ఎందుకు పెట్టాలంటే పర్యావరణాన్ని కాపాడాలని. ఇంకొకటి ఏంటంటే మా పిల్లల కోరిక మేరకు లాస్ట్ ఇయర్ మా బాబు ఫోర్ ఇయర్స్, పాప సిక్స్ ఇయర్స్, వాళ్ళ కోరిక మేరకు లాస్ట్ ఇయర్ నాకు చెప్పారు పిల్లలు, డాడీ ఒక పెద్ద వినాయకుడిని పెట్టాలి అంటే పెడుతున్నాం కదా ప్రతి సంవత్సరం. నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి వినాయకుడిని పెడుతున్నాను, ప్రతిసారి పెడుతున్నా కదా అమ్మా అని అంటే, కాదు ఈసారి చాలా పెద్దది పెట్టాలంటే పిల్లలే కదా పెడతా తీయన్నట్టుండే. జూలై ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జూలైలో డాడీ లాస్ట్ ఇయర్ చెప్పాను కదా వినాయకుడిని చాలా పెద్దది పెట్టాలని అని చెప్పి మట్టి వినాయకుడిని పెట్టాలని చెప్పారు. అది భగవంతుని రూపాల ఆ చిన్నపిల్లలకు భగవంతుడే వచ్చి చెప్పించినట్టు నాకు చెప్పించినట్టు అయింది. అందుంచి వాళ్ళ కోరిక మేరకు నేను ఇంత పెద్ద భారీ గణపతిని పెట్టాను. అలాగే తెలంగాణ జిల్లా అంటే ఫస్ట్ వినాయకుడు అంటే ఖైరతాబాద్ అంటారు. అలా కాకుండా వరంగల్లో కూడా పూర్తిగా పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి గణపతిని, నలభై ఫీట్ల మట్టి గణపతిని దాదాపు నలభై ఐదు రోజులు శ్రమించి నలభై మంది వర్కర్స్ దీనికి సహకరించారు. దీన్ని దాదాపు ఇక్కడనే నిమజ్జనం చేసేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ విగ్రహానికి లాస్ట్ రోజు పాలతోటి నిమజ్జనం చేసి విగ్రహాన్ని అంతా కరిగించి అదే మట్టిని మళ్ళా చెరువులో నిమజ్జనం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడ నిత్యం గణపతి హోమాలు, ఇవాళ శుక్రవారం చండీ హోమమైంది. ఆ స్వామివారికి రోజు మరకతలింగానికి రోజు అభిషేకాలు, సాయంత్రం దాదాపు పది మంది వేద పండితులతోటి ఇక్కడ పారాయణాలు ఇట్లా అవన్నీ నిత్యం. అంటే ఇప్పుడు మండపాలు అంటే ఓ వినాయక మండపాలు అంటే ఒక ఎంజాయ్మెంట్ కాకుండా ఈ ఓన్లీ ఆధ్యాత్మికంగా ఉండాలని ఇక్కడ వేరే యాక్టివిటీస్ ఏం లేకుండా నిత్యం పూజలు, అరే ఇక్కడ పూజలు బాగా జరుగుతాయి అనే సంకల్పంతో ప్రతి ఒక్కరూ ప్రతి మండపాలు కూడా పూజలు చేసి గణపతిని ఫస్ట్ ముక్కోటి దేవతలలో గణపతిని కొలుస్తారు. అలాగే మనం గణపతినే ఫస్ట్ మంచిగా శ్రే భక్తి శ్రద్ధలతో కొలవాలి. అంతేకాకుండా దాదాపు ఒక ఇరవై వేల మందికి, పదివేల నుంచి ఇరవై వేల మందికి రోజు ప్రసాద వితరణ జరుగుతున్నది కంటిన్యూషన్గా. మన ఇప్పటి మటుకు ఇది ఏడో రోజు. ఈ రోజు మటుకు దాదాపు ఒక లక్ష చిల్లర మంది దర్శించుకున్నారు మన ఇక్కడ వరంగల్ గణపతిని. వరంగలే కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఇది పెద్దది. ప్లస్ చుట్టుపక్కల విలేజ్లు, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి భక్తులు కూడా ఇక్కడికి వస్తున్నారు. అయ్యా చాలా సంతోషంగా ఉన్నది. మేము హైదరాబాద్ పోలేము, మేము మాకు ఇక్కడనే హైదరాబాద్.